Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆషాఢ నవరాత్రుల్లోని అద్భుతమైన శక్తివంతమైన varahi panchami అండి. ఈరోజు రేపు 11 గంటల వరకు మనకు పంచమి తిథి అనేది ఉంది. మనకు మళ్ళీ మళ్ళీ రాని ఒక రోజు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా సంవత్సరం తర్వాతే ఇలాంటి రోజు వస్తుంది కాబట్టి ఇలాంటి రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఆ తల్లికి మీకు ఏ మంత్రం అయితే వస్తుందో ఆ మంత్రం జపించుకొని అమ్మవారి టెంపుల్కి వెళ్ళటం, అమ్మవారిని ఇంట్లోనే నామజపంతో పూజించుకోవటం, ఫోటో ఉంటే ఫోటోకి, విగ్రహం ఉంటే విగ్రహంకి పూజలు చేయటం అనేది చాలా శ్రేయస్కరం. అంతేకాకుండా మనం ఈ శక్తివంతమైన రోజున పఠించే మంత్రాలు కానీ, పూజలు కానీ, పరిహారాలు కానీ తప్పకుండా ఫలించే అమ్మవారి అనుగ్రహం మనకు పరిపూర్ణంగా ఉండే ఒక రోజని కూడా చెప్పుకోవచ్చు. ఆల్రెడీ నేను ఒక వీడియో మీతో పోస్ట్ చేశానండి. 5 రూపాయల కాయిన్ని చేతిలో పట్టుకొని ఒక మంత్రం అనేది ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు జపించమని తప్పకుండా చేసుకోండి. అదేవిధంగా మీరు నిన్న ఒక మందార పువ్వుతో ఆ పరిహారం కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకున్నా కూడా ఇప్పుడు చెప్పబోయే ఒక విషయం అనేది రేపు 11 గంటల లోపల తప్పకుండా చేసుకోండి. ఈరోజు కుదిరితే రాత్రి పొద్దుపోయే లోపల కూడా చేసేయండి, లేదు అంటే రేపు 11 గంటల లోపల తప్పకుండా చేసుకోండి. ఇది ఈ శక్తివంతమైన రోజున మన వాకిట్లో గుమ్మం ఉంటుంది కదా, అంటే గుమ్మం దగ్గర ఈ ఒక్క వస్తువు అనేది పెట్టినప్పుడు మనకు ఎలాంటి దుష్ట శక్తులను అనేవి దూరం చేస్తాయి, చెడు శక్తి అనేది దూరం అవుతుంది. అలాగే మన ఇంట్లో ఉన్న కలతలు, కలహాలు అలాన్నీ దూరం అయిపోయి సంతోషంగా ఉండే ఒక కుటుంబం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఏ పని చేసినా అడ్డంకులు, ఆటంకాలు వస్తున్నా, ఏది సక్సెస్ అనేది మేము చూడలేకపోతున్నాం అనుకున్నా తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క వస్తువు అనేది మీ గుమ్మం దగ్గర అనేది పెట్టినట్టయితే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోయి సక్సెస్ అనేది మీ జీవితంలో ఉంటుందండి. మామూలుగా ఆ వస్తువు ఏంటి అంటే పటికారం, పట్టిక అంటారు కదండి, పట్టిక రాయి అని కూడా అంటారు. మనకు పెద్దవాళ్ళు ఇంతకుముందు దిష్టి రాయి అని చెప్పి కట్టి పెట్టేవాళ్ళు అనమాట. ఒక పెద్ద తెల్లగా ఉంటుంది కదా, ఆ పట్టిక రాయికి నల్లదారం కట్టి మెయిన్ గుమ్మం దగ్గర గుమ్మడికాయలు అట్టగడతలు అట్లాగా వేలాడదీస్తారు. అదేవిధంగా గుమ్మం ముందు వేలాడదీస్తారు. షాపుల ముందు అంగళ్ళు ఉంటాయి, ఎవరైనా అంగళ్ళు పెట్టుకో ఉంటారు కదా వ్యాపార స్థలాల్లో, దిష్టికి అది వేలాడదీస్తుంటారు అనమాట. ఎలాంటి దిష్టి అయినా సరే అది లాగేసుకుంటుంది. అలా ఒక సంవత్సరం పాటు ఉండొచ్చి సంవత్సరం తర్వాత మళ్ళీ కొత్త పటికారం కళ్ళు అనేది పెట్టుకుంటూ ఉంటారనమాట. ఆ పటికారానికి అంత శక్తి అనేది ఉందండి. అదేవిధంగా ఇప్పుడైతే మనకు చక్కగా ఈ మామూలుగా చాలామంది షేవింగ్ చేసుకొని మంట పుట్టకుండా కూడా రుద్దుకుంటూ ఉంటారు గడ్డంకి అట్లాగా. ఆ పటికారమేనండి ఇది కూడాను. అదేవిధంగా మనకు నాటుమందు అంగల్లో కానీ ఇప్పుడు సూపర్ మార్కెట్లో కానీ పటికారం అంటేనే ప్యాకెట్లు అమ్ముతూ ఉన్నారు, ఈజీగా దొరుకుతూ ఉంటుంది.
అదేవిధంగా మీ దగ్గర పెద్ద రాయి పాతకాలంలో లేకపోయినా చిన్న ఒక పెద్ద కలకండ అంతైనా లేదా ఒక పెద్ద గోలీ సైజు ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు అసలు అందానికి ఫేస్ అనేది ఫేషియల్ లాగా పలపలన ఉండాలని చెప్పి లేడీస్ అమ్మాయిలు కూడా ఫేషియల్ లాగా చేసుకుంటూ ఉన్నారంట. మొహానికి అది రుద్దుకుంటే చక్కగా ఫేస్లో ఉన్న మురికి డస్ట్ స్పాట్ అంతా బయటకు వచ్చేసి క్లీన్గా ఫేస్ గ్లోగా ఉంటుందని చెప్పి చాలామంది అమ్మాయిలు కూడా వాడుతూ ఉంటారండి. అలాంటి పటికారం మనకు దిష్టిని లాక్కునే ఒక అద్భుతంగా కూడా పనిచేస్తుంది అనమాట. ఈ పటికారానికి మనం ఇప్పుడు స్పెషల్గా ఈ పంచమి తిథి ఎప్పటి వరకు ఉంది, రేపు 11 గంటల వరకు ఉంది. ఈ లోపల మీరు మీ గడప దగ్గర అనేది తప్పకుండా పెట్టండి. చాలామందికి గడపకి పైన సీర్లు ఏదైనా కుట్టుకో ఉంటారు కదా, చిన్న రాయినా సరే చక్కగా దాన్ని చిన్న దారంతో కట్టి ఆ సీర్లు అనేది ఉంటాయి కదా అటు సైడ్ అక్కడైనా తగిలించండి. చిన్నదైనా సరే ఒక గోళీ అంత సైజు, నిమ్మకాయ సైజు ఉన్నా కానీ తగిలించండి. లేదు మాకు తగిలించే వసతి కూడా లేదంటే ఒక అవసరానికి అంటే రేపు 11 గంటల లోపల తప్పకుండా పెట్టుకోవాలి కాబట్టి లేడీస్ పైకెక్కి కట్టలేని వాళ్ళు ఏంటంటే గడప దగ్గరైనా పెట్టుకోండి అన్నమాట. తప్పకుండా గడప దగ్గరైనా పెట్టుకోండి. లేదా ఇన్స్టెంట్గా మనం హూక్ అనేది గమ్ పెట్టి అంటిస్తాం కదా, అలాంటిది అంటించుకొని ఇన్స్టెంట్ కుక్కీ లాగా ఉంటాయి కదా స్టిక్కర్స్ అంటించుకునేవి, అలాంటివైనా సరే గడప దగ్గర అంటించుకొని చిన్న పటికారం రాయికి చక్కగా దారం అనేది కట్టి వేలాడనేది తీయండి. ఎలాంటి దృష్టి దోషాలున్నా లాగేస్తుంది. ఈ శక్తివంతమైన రోజుల్లో మీకున్న దిష్టిని ముందు తొలగించేసుకుంటే ఇంకా సక్సెస్ అనేది మీకు వస్తుందన్నమాట. సో మనం వారాహ్యమని తలుచుకొని ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది కాబట్టి ఈ విధంగా అనేది మీరు చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మంచి ప్రయోజనం అనేది మీకు ఉంటుంది. ఈ పటికారం అనేది అంత నరదృష్టిని అనేది లాగేస్తూ ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ పని చేసి మీకున్న దృష్టి దోషాలని, చెడుని అంతా తొలగించుకొని సక్సెస్ అనేది మీ జీవితంలో ఉంటుంది. ఇంట్లో కుటుంబంలో కలహాలు అవన్నీ కూడా దూరం అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ ఒక్క పని అనేది చేసి మీకున్న చెడునంతా తొలగించుకొని మంచి ఒక పాజిటివ్ ఎనర్జీని మీ ఇంట్లోకి స్వాగతం పలికితే తప్పకుండా మీకు లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. దీనివల్ల అప్పులు తీరుతాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న కలహాలు, అపార్థాలు అవన్నీ తొలగి కుటుంబ సఖ్యత కూడా అనేది ఉంటుంది. ఇంట్లో ఉండే వాళ్ళకి ఆరోగ్యం అనేది కూడా బాగుంటుందన్నమాట. సో ఈ ఒక్క చిన్న పని పటికారం అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అది పట్టిక అని కూడా కొంతమంది అంటారు. అది తప్పకుండా మీరు ఈ విధంగా గడప దగ్గర పెట్టుకొని ఈ పరిహారం అనేది ఈ చిన్న పట్టికార రాయి అనేది మీకు ఒక చెడును తొలగిస్తుంది, మంచిని తీసుకొస్తుంది అన్న పక్షంలో తప్పకుండా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా రేపు 11 గంటల వరకు సమయం ఉంది కాబట్టి ఈ యొక్క మంచి మనకు ఆషాఢ నవరాత్రుల్లో అందులో పంచమి కలిసి వస్తుంది కాబట్టి ఇలా గడప దగ్గర అది పెట్టుకొని మీకున్న దోషాలని తొలగించుకొని మంచి ప్రయోజనం పొందాలని, అమ్మవారి అనుగ్రహం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.